నేను కానీ మా టీం కానీ చాలా కష్టపడుతున్నాం వీడియోలు చేయడానికి. మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా. భారత్ మాతాకి జై ఒక్క కామెంట్ పెట్టండి అబ్బా, మా కొండంత బలాన్ని ఇస్తారు మీరు. పాకిస్తాన్కి ఎదురొడ్డి ఏ రకంగా భారత్ నిలబడిందో ప్రతిరోజు వీడియోలు చేస్తున్నాం. ఒక్క కామెంట్ చేయలేరా మీరు మా కోసం? దయచేసి ఒక్క కామెంట్ చేసేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. United Nations Security Council Israel యొక్క రాయబారి పాకిస్తాన్ని అవమానించినటువంటి తీరు, ఇది ఒక హిస్టారిక్ మూమెంట్, ఎపిక్ మూమెంట్. దీని వెనకాల ఇండియా ఉంది. ఎందుకంటే ఐక్యరాజ్య సమితిలో ప్రస్తుతం పదిహేను దేశాలు కదా, ఐదుగురు పర్మనెంట్ మెంబర్స్, ఇంకొక పది దేశాలు రొటేషన్ పద్ధతిలో ఉంటారు. సో ఇందులో పాకిస్తాన్ కూడా వాళ్ళు ఉంది రొటేషన్ పద్ధతిలో. ఇక్కడ ఒక ఎమర్జెన్సీ మీటింగ్ జరిగింది, యుఎన్ఎస్సి ఎమర్జెన్సీ మీటింగ్ అని అంటారు. దేని గురించి అంటే ఇజ్రాయెల్ వాళ్ళు ఖతార్ అనబడే దేశం, వాళ్ళ రాజధాని దోహా, దీని మీద చేసినటువంటి దాడులు. ఇది ఎంత పెద్ద వ్యవహారం అంటే పోయిన వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం, మిడిల్ ఈస్ట్ అగ్నికి ఆహుతి అవుతుందా అని మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ మీటింగ్ జరుగుతుంది. ఫర్ the first time పదిహేను దేశాలు కూడా P five plus ten countries, ఈ పదిహేను దేశాలు కూడా ఇజ్రాయెల్ చేసిన తప్పని ఖండించారు. Permanent five plus ten council members వీళ్ళందరూ కూడా ఇజ్రాయెల్ చాలా పెద్ద పొరపాటు చేసిందని చెప్పి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. మరి ఇప్పుడు ఇజ్రాయెల్ అన్నప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు కదా, ఎందుకు మేము ఈ పని చేస్తామని చెప్తారు కదా. ఫస్ట్ అమెరికా, అమెరికా ఎప్పుడు కూడా ఇజ్రాయెల్ వైపే ఉంటుంది. అలాంటి అమెరికా మేము ఇజ్రాయెల్ చేసిన ఈ పనిని ఖండిస్తున్నాము అని ఓపెన్గా చెప్పారు. యూకే కూడా ఇజ్రాయెల్ చేసిన తప్పనే అంది. ఫ్రాన్స్ ఉందనుకోండి, ఇంటర్నేషనల్ చట్టాన్ని వీళ్ళు ఉల్లంఘిస్తున్నారు అని చెప్పింది ఫ్రాన్స్. ఇప్పుడు ఇజ్రాయెల్ ఏమంటుంది దీనికి సంబంధించి? అసలు ఇంటర్నేషనల్ రూల్స్ పెట్టిందే మేము, ఇంటర్నేషనల్ లా క్రియేట్ చేసిందే మేము, ఇంటర్నేషనల్ జుడిషియరీ పుట్టించిందే మేము. న్యాయదేవత యొక్క స్టాచ్యూ విగ్రహాన్ని మనం చూస్తే కళ్ళకు గంతలు కట్టుంటాయి. అంటే గాంధారి కళ్ళకు గంతలు కట్టినట్టు న్యాయదేవతకు కూడా కళ్ళకు గంతలు కట్టారు. మళ్ళీ ఆవిడ చేతిలో ఒక కత్తి ఉంటుంది, ఖడ్గము. అంటే కళ్ళకు గంతలు కట్టుకుని యుద్ధానికి వెళుతున్నాం, గుడ్డివాడి చేతిలో కత్తి పెట్టుకుని యుద్ధం చేస్తే ఎట్లా ఉంటుందనేది. ఇంకొక చేతిలో చూస్తే త్రాసు. అంటే ధర్మము అధర్మానికి సమతుల్యత ఉంటుందా, ఈక్వలిబ్రియం అనేది ఉంటుందా, ఎక్కడ కాంట్రాస్ట్ అనేది ఉండదు. ఇదంతా అర్థం చేసుకోవడానికి చాలా డీప్గా వెళ్ళాలి. ఈ గొడవంతా మనకెందుకు? మన న్యాయ నిపుణులు ఏం చేస్తారంటే ఆవిడకు ఉండే ఆ గంతల్ని తీసేశారు. ఆవిడ చేతిలో కత్తి ఉంది కదా, ఆ చే కత్తి చేతిలో రాజ్యాంగాన్ని ఇచ్చారు. కానీ ప్రపంచం అట్లా ఆలోచించదు. గంతలు ఎందుకు కట్టారు, కత్తి ఎందుకు ఇచ్చారని ప్రశ్న. ఇదంతా ఏంటంటే మహాభారత యుద్ధాన్ని గుర్తు చేయడం. భారత్ నుంచి, మల్నాడు నుంచి, ప్రస్తుత కేరళ నుంచి వెళ్ళిన వాళ్లే యూదులు అని చెప్పి చరిత్ర చెప్తోంది. అరిస్టాటిల్ రాసిన పుస్తకాలను చూసినా మేము మిడిల్ ఈస్ట్కి వచ్చిన వాళ్ళము అక్కడి నుంచి అని చెప్పి అప్పుడు నాయకులు చెప్పారు, ఆయన రాసుకున్నాడు. జ్యుడిషియరీ అనేది కేరళలో రాశారా, యూదులే రాశారా, తర్వాత వీళ్ళు ఇజ్రాయెల్ వెళ్ళారా, ఇదే జ్యుడిషియరీ అంటున్నారా అనేది ప్రశ్న. వీళ్ళెవరు న్యాయం గురించి మాట్లాడడానికి? మహాభారతం అన్నప్పుడు, కృష్ణనీతి అన్నప్పుడు ఇదే కదా. యుద్ధం అంతా ఏంటి, ఏ ధర్మము ఏది అధర్మము, ఈ బ్యాలెన్స్ ఏంటి, మధ్యలో శ్రీకృష్ణుడు అతని చేతిలో ఈ త్రాసు ఉంటుంది. సో యుద్ధం అన్నప్పుడు కత్తులు పట్టుకున్నారు, కానీ గాంధారి మాత్రం కళ్ళ గంతుకులు కట్టుకున్నారు. ఆవిడకి సర్వము తెలుసు కానీ చేయగలిగింది ఏమీ లేదు. సో ఇజ్రాయెల్ వాళ్ళు ప్రపంచానికి చెప్తున్నారు, మీరు మాకు న్యాయం గురించి చెప్తారా, ధర్మశాస్త్రాల గురించి మీరు మాకు నేర్పిస్తారా? ఒకే ఒక్క విధానాన్ని చెప్తున్నాను వినండి. యుఎన్ఎస్సిలో ఇజ్రాయెల్ యొక్క రాయబారి ఎలా మాట్లాడుతున్నారంటే ఆ వీడియో చూస్తే షాకింగ్గా ఉంది.
మీరు ఒసామా బిన్ లాడెన్ అనే ఒక కరడుగట్టిన తీవ్రవాదిని పాకిస్తాన్లో ఆశ్రయం ఇవ్వబడింది. ఇది తెలిసిన అమెరికా ఏం చేసింది? తన సైన్యంతో పాకిస్తాన్ వెళ్ళి ఒసామా బిన్ లాడెన్ అనబడే తీవ్రవాదిని ఎలిమినేట్ చేసింది. అవునా? మరి దోహాలో హమాస్ అనబడేటువంటి హమాస్ సంబంధించిన తీవ్రవాది ఉన్నప్పుడు ఖతర్ వాళ్ళకి ఆశ్రయం ఇచ్చింది కాబట్టి మేము మా యుద్ధ విమానాలతో దోహా వెళ్ళాము, బాంబుల వర్షం కురిపించాము, అక్కడ ఉండే తీవ్రవాదుల్ని న్యూట్రలైజ్ చేశాము. ఇందులో తప్పేంటి? ఆ రోజు మీరు అందరూ అమెరికాను సమర్థించారు కదా, ఇవాళ మమ్మల్ని ఎందుకు సమర్థించరు? మేము తప్పు చేసామని మీరు ఎట్లా అంటారు? ఇజ్రాయెల్తో మనం ఈ పాయింట్ మాట్లాడగలమా? అందరూ నోరెళ్ళు పెట్టి చూస్తున్నారు. బాబు ఇదేం ఆర్గ్యుమెంట్, కరెక్టే కదా. యూకే, ఫ్రాన్స్ ఎవరు కూడా అమెరికా నువ్వు చేసిన తప్పును అప్పట్లో అనలేదు కదా. ఇంకొక దేశం వాళ్ళ ఎయిర్ స్పేస్లోకి వెళ్ళి ఒసామా బిన్ లాడెన్ మీద ఎట్లా చేస్తావు, ఇది అంతర్జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ రూల్స్కి వ్యతిరేకం కదా అని ఎవరు అడగలేదు అప్పట్లో. అవును, మేము ఎవరు ఎవరు అడగలేదు కదా అనే మాట వచ్చేసింది ఇక ఇజ్రాయెల్ క్వశ్చన్ చేసేసరికి.